పేదవాని గుండె చప్పుడుగా నిలబడి ప్రతి ఒక్క పేదవాని సమస్యలను పరిష్కరించేందుకే ఆంధ్ర రాష్ట్ర సమితి పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజా సమస్యల పరిష్కారమే తమ ధ్యేయమని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపకులు జె కోటేశ్వరరావు తెలియజేశారు ఎన్నిక సన్నాహ సదస్సులను ఏర్పాటు చేసేందుకు జిల్లాల పర్యటన చేస్తున్న ఆయన గురువారం సాయంత్రం ఒంగోలు విచ్చేసి స్థానిక కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రూప్ కు వెయ్యి గజాల ఫ్లాట్ ఇచ్చేందుకు కృషి చేస్తామని ప్రతి రేషన్ కార్డుదారునికి సొంత భూమి అందజేసి రైతును చేస్తామని హామీ ఇచ్చారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం అందజేసేందుకు కృషి చేస్తామని యువతకు ఉద్యోగాలు అందజేసి వారి భవిష్యత్తును తీర్చిదిద్దుతామని తెలిపారు రానున్న ఎన్నికలలో ప్రజల అందరూ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీని ఆదరించాలని జే కోటేశ్వరరావు పిలుపునిచ్చారు ప్రజలందరికి నమస్కారం ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ నిర్మించడానికి ముఖ్య కారణం ఆర్థికంగా అందరూ స్థిరపడాలి కానీ ప్రతి రేషన్ కార్డు ధరని సొంత భూమి రైతం చేయాలి అనే ఆలోచన రెండోది హైదరాబాదు డెవలప్ అయిందని చెప్పి తెలంగాణ కావాలని విడగొట్టుకోవటం మనకి అన్యాయం జరిగింది అదే ఆనాడు డోక్రా గ్రూప్కి వెయ్యి గజాలు మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మొత్తం కనుక ఎన్ని లక్షల గ్రూపులు ఉంటాయి అన్ని లక్షల గ్రూపులకి గ్రూప్కి వెయ్యి గజాలు కనుక అక్కడ కొనిపెట్టి ఉన్నట్టయితే ఇవాళ రాష్ట్రం విడిపోయి ఉండేది కాదు అందుకని ఇప్పుడు ఆ రాజధానిలో ఇప్పటికైనా ఇంకా మళ్ళీ ప్రాంతీయ భేదాలు లేకుండా ఉండడం కోసం అక్కడ ప్రతి డోక్రా గ్రూప్ ఇప్పుడు మన రాష్ట్రంలో ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే అన్ని లక్షల గ్రూపులకి గ్రూప్కి వెయ్యి గజాలు కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయాలి గుంటూరు మంగళగిరి తాడేపల్లి విజయవాడ గ్రేటర్ అమరావతి అంటే హైదరాబాద్ లాగా ఒకే రాజధాని చేస్తే ఆ రాజధాని రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి ఉన్నట్టయితే ఇంకెప్పుడు రాష్ట్రం వెళ్ళిపోవాలని కోరుకోరు అలాగే అమరావతి అని పేరు పెట్టడం వలన ఒక హిందూ రాజధాని అని ఏదో ఒక వర్గ రాజధాని అని చెప్పి అంటున్నారు కోటి సిరువులతో ఒక చర్చి నిర్మించి ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి అలాగే రెండు లక్షల సెఫ్టీలో మన మసీదు నిర్మించాలి పాలరాతి మసీదు ప్రపంచంలో ఎక్కడా లేనంత గొప్పగా నిర్మించి చేయాలి డెవలప్ చేయాలి ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి అట్లాగే మన రాజధానిలో తో పాటు ప్రతి రేషన్ కార్డు ధరని సొంత భూమి రైతం చేసి దాంట్లో శ్రీగంధం ఎర్రచందనం ఒక నటిస్తే పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తి పరులవుతారు ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ఎదగాలి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచాన్ని శాసించే అంత స్థాయికి ఎదగాలి అంత మేధావులు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ కానీ ఈ రాజకీయంగా కొంతమంది స్వార్థపరులు కావాలని వాళ్ళని ఎదగనీయకుండా కులం మతం ప్రాంతం ఏదో ఒకటి చెప్పి అణిచివేస్తున్నారు టాలెంట్ ఉండలో ఉండటం ఎదగాలి ఎదగనియాలి మనం వాళ్ళు అప్పుడే మన రాష్ట్రం మన రాష్ట్ర ప్రజలు అత్యధిక ఉన్నత స్థాయికి ఎదుగుతారు ప్రపంచాన్ని అది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదుగుతారు ఆ యొక్క ఉద్దేశంతో మన రాష్ట్రం మొత్తం ఈ యొక్క ఉమ్మడి పదమూడు జిల్లాలు ఇప్పుడు ఈ సింగిల్గా చేసిన ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ నెల రోజులు పర్యటన చేసి ప్రజా ఎదుగుదల యాత్ర చేసి పార్టీని అధికారంలో తీసుకురా ఈ రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇరవై ఐదు ఎంపీలు పోటీ చేపించి పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఇవన్నీ జరిగేటట్టు చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు తలుసుకుంటే జరిగి తీరిద్ది ప్రజలు ఆలోచించాల్సింది ఒకటే ఇన్నాళ్ళ నుంచి ఎలామే కోపమవుతాయి వాళ్ళకి ఓట్లు వేసాము వాళ్ళమే ఇలా వీళ్ళకేసాం కానీ ఇలాంటి మంచి ఒక ఆలోచన ఉన్న పార్టీకి మనం ఎందుకు ఓటేయకూడదు కొత్త పార్టీ గ్రామాల్లో ఓట్లు వచ్చి అడగటానికి తక్కువ మంది ఉండొచ్చు వాళ్లే నాయకులు వాళ్లే బూత్ ఏజెంట్లు వాళ్లే ఎమ్మెల్యే వాళ్లే ఒక సీఎం అనుకొని ఓటేసుకోవాలి అంత బాధ్యత ఉంది ఒక సీఎంకున్నంత బాధ్యత ఓటర్కు ఉంది ఓటర్ తలుచుకుంటే ఓటేస్తే సీఎం అవుతారు కానీ సీఎం వచ్చేలా ఓటేస్తే వీళ్ళు సీఎం అవరు అందుకోసం పట్టు పట్టి సాధించాలని అర్ధాకలతో ఒక పూట తిని ఒక పూట తినక ఈ రాష్ట్ర ప్రజల కోసం అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరగడం కోసం అన్ని ప్రాంతాల న్యాయం జరగడం కోసం పట్టుపట్టి పట్టుదలతోటి నేను ఈ ప్రజా ఎదుగుదల యాత్ర చేయటం జరుగుతూ ఉంది ఏది కూడా నా పేరు పెట్టుకోను ఏదైనా ప్రజా ఎదుగుదల మేనిఫెస్టో ప్రజా ఎదుగుదల యాత్ర ఏదైనా ప్రజల పేరే ఉంటుంది నా పేరు అవసరం ప్రజలే సీఎం పదవి కూడా చేయాలి ఎందుకంటే బాధ్యత లేనడం ఎప్పుడు కూడా దోచుకుందాం అనుకోడు న్యాయం చేద్దాం అందుకోసం పరిపాలన కూడా పేదలే పరిపాలన సామాన్యుడు కూడా ముఖ్యమంత్రి పదవి చెయ్యగలడం అని నిరూపించడానికి ఇంత పట్టుదల బట్టి ఇంత ఈ ప్రజా ఎదుగుదల యాత్ర చేయడం జరుగుతూ ఉంది ఈ ప్రెస్ మీట్ పెట్టినందుకు ధన్యవాదాలు రాష్ట్ర ప్రజలందరికీ మరోసారి అభినందనలు నమస్కారాలు జై భీమ్